ఈరోజు ఐదో వార్డులో నుంచి యాభై ఐదు నూట యాభై ఐదు యాభై ఆరు బూతులకు సంబంధించిన కార్యకర్తలము ర్యాలీలో పాల్గొనే దానికోసం వీధిలో నుంచి బయలుదేరుతున్నాం. వీధి పేర్లు వచ్చేసి అప్రాధ వీధి, బ్రాహ్మణ వీధి, సూర్య వీధి, దుల్ల వీధి, మార్కెట్, పోస్ట్ ఆఫీస్ వీధి,
ఎగువ
ఎగో బ్రాహ్మణ వీధి చెప్పాం, ఎగో బ్రాహ్మణ వీధి. ఈ ఆరు అందరినీ అన్ని కలిసి ఐదో వార్డులో ఉన్నాయి. అందరం కలిసి ర్యాలీ కోసం బయలుదేరేదానికి తయారై సిద్ధంగా ఉండి బయలుదేరుతున్నాము.
నూట యాభై ఐదు యాభై ఆరు బూతులు కలిపి రెండు బూతులు కలిపి ఎగువ బ్రాహ్మణ వీధి, చెరువుకట్ట వీధి, దూళ్ళ వీధి, పోతే మార్కెట్, అపరాధి వీధి, పోస్టాఫీస్ వీధి అందరం కలుసుకొని మీటింగ్ వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం.
నూట యాభై నూట యాభై బూత్లకు సంబంధించి ఈ బూత్కు సంబంధించి ర్యాలీకి బయలుదేరుతున్నాము. జై తెలుగుదేశం, జై జై జన జై జనసేన, జై బీజేపీ.
నియోజకవర్గంలో ఉన్నటువంటి బొజ్జా రోషిన గారి, విజయమ్మ గారి, రితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఐదో వార్డు నుంచి జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు మరియు బీజేపీ కార్యకర్తలు అందరు కలిసి ర్యాలీకి బయలుదేరడం జరిగింది. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ రేపు పదమూడో తేదీ కమలం గుర్తుపై ఓటు వేసి బొజ్జా రోషిన గారికి అత్యధిక మెజారిటీ రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.